గత ప్రభుత్వంలో చేసిన అవినీతి బాగోతాలు బయటకొస్తున్నాయని, YCP నేతలు డైవర్షన్ రాజకీయాలు చేస్తున్నారని మంత్రి సవిత ధ్వజమెత్తారు. మాజీ మంత్రి పేర్ని నాని దోచుకోవడం, దాచుకోవడంలో దిట్ట అని విమర్శించారు. YCP నేతలపై ఉన్న కేసులను పక్కదోవ పట్టించేందుకు ఆ పార్టీ కార్యకర్తలను రెచ్చగొడుతున్నారని సవిత దుయ్యబట్టారు.
వీళ్ళన్నీ డైవర్షన్ పాలిటిక్సే చేస్తుంటారు. ఈ దోచుకోవడం దాచుకోవడంలో పేద ప్రజల కడుపు కొట్టిన మాజీ మంత్రి నాని కనీసం రేషన్ బియ్యం కూడా వదలకుండా సుమారుగా ఏడు వేల ఐదు వందల ఎనభై బస్తాల బియ్యం స్కామ్ కూడా మనందరికీ తెలుసు. రెపరెప కాదు, కనుసైగ చేస్తే నరికి పడేయండి అంటున్నారు. వీళ్ల కేసుల కోసం, వీళ్ల స్వార్థం కోసం, వీళ్ల కేసులు తప్పిదం కోసం కార్యకర్తలు డైవర్ట్ చేయడానికి ఈ రోజు ఈ డ్రామాలు మొదలు పెట్టారు. ఒక పక్కేమో వాళ్ళ నాయకుడు కారు కింద తొక్కుంటా పోతాడు, పండించిన పంటను తొక్కుంటా పోతారు. స్వార్థం కోసం వైసీపీ కార్యకర్తలు బలి చేస్తున్నారు. దోచుకోవడం దాచుకోవడం జరిగింది. ఇప్పుడు దోచుకున్న దాచుకున్నవి ఒక్కొక్కటి చట్టబద్ధంగా ఏ విధంగా బయటకు తీస్తున్నామో మీరు చూస్తున్నారు. దాన్ని డైవర్షన్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆడిస్తున్న డ్రామాలు ఇవన్నీను. అసలు వైసీపీ పార్టీ ముఖ్య నాయకులు ఎలా తయారయ్యారంటే ఉగ్రవాదుల్లా తయారయ్యారు. ఉగ్రవాదుల్లా తయారై వాళ్ళ దోచుకున్నది దాచుకున్నది డైవర్షన్ చేయడానికి ఈ రోజు వైసీపీ కార్యకర్తలు రెచ్చగొడుతున్నారు.